శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారము. మనకు మే నెల మాసం మాస ఫలితాల్లో వైశాఖ మాసము. ఈ యొక్క వైశాఖ మాసంలో చాలా అద్భుతమైనటువంటి జయంతోత్సవాలు, అనేక పుణ్యమైనటువంటి కార్యక్రమాలు, దాన ధర్మాలు అనేకం కూడా, స్నానాలు లాంటివి అనేకం కూడా ఉన్నాయి. ముఖ్యంగా వైశాఖ మాసంలో సరస్వతి పుష్కరాలు, అందరూ కూడా ఆ పుష్కర స్నానం చేసి వారి యొక్క దేవతానుగ్రహం పొంది అందరూ కూడా పితృలోకానుగ్రహం, పితృదేవతలకు కూడా అనుగ్రహించేటువంటి సరస్వతి పుష్కరాలు. అలానే అక్షయ తృతీయ, పరశురామ జయంతి, గంగోతరణము, అలానే మనకు వైశాఖ పౌర్ణిమ, అలానే ఏకాదశి, చాలా విశేషమైనటువంటి మోహిని ఏకాదశి, ఇలాంటి పర్వదినాలు అనేకం కూడా మనకు గోచరిస్తున్నాయి. అందులో నదీ స్నానం చాలా ఉత్తమమైనది, పద్మపురాణం తెలుపబడింది. కాబట్టి అందరూ కూడా వైశాఖ మాసంలో క్షేత్ర యాత్ర స్నానాధికాలు చేసుకొని వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏదైనా బాగలేకపోతే కూడా ఇటువంటి హోమ వ్రత నియమాలు పాటించి, ఉపాసన పాటించి ఆ యొక్క పరిపూర్ణమైన దేవతానుగ్రహాన్ని పొందడానికి ఈ వైశాఖ మాసం కూడా చాలా మంచిదైనటువంటిది. ముఖ్యంగా విష్ణుప్రీతి అయినటువంటి మాసము వైశాఖ మాసం. కాబట్టి వైశాఖ పురాణం కూడా ఉంటుంది మనకి. ఇటువంటి మహత్తరమైనటువంటి మాసంగా మనం పిలువబడుతుంది. ఇక మనకు రాశి సంచారం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ యొక్క మాసంలో మేష సంక్రమణ అయిన తర్వాత రవి వృషభ రాశిలో సంక్రమణం చేస్తూ, అట్లానే రాహు కేతువులు కూడా మే నెల నుంచి 18వ తారీఖు నుంచి కుంభ సింహాదుల్లో సంక్రమణం జరుగుతూ సంచరిస్తున్నారు మార్పుతో. అలాగే గురువు కూడా మిథునంలో మార్పుతో ఉన్నారు. ఈ యొక్క మాసం ఉగాది తర్వాత చాలా ప్రత్యేకంగా మే మాసంలో కలుగుతుంది. అలానే బుధుడు కూడా అతిచారంతో రెండవ రాశిలో మారుతున్నాడు. మేషంలోకి 6వ తారీఖు వచ్చి అట్లానే మళ్ళీ మే 6 నుంచి మేష సంక్రమణం మేషంలో సంచరిస్తూ బుధుడు మే 23 నుంచి వృషభ రాశిలో సంచరిస్తున్నారు బుధుడు కూడా. ఇలా అతిచారంగా బుధుడు రాబోయేటువంటి మాసాల్లో గురువు కూడా అతిచారంతో ఉన్నాడు. ఇదంతా గమనిస్తూ ద్వాదశ రాశి ఫలితాల్లో మాస ఫలితాలు చాలా ప్రాముఖ్యానికి చెందినటువంటిగా చెప్పబడుతుంది. ఎందుకంటే ఇట్లా అతిచారం వల్ల మాస ఫలితాలు తప్పక అందరూ కూడా విని తదనుగుణంగా కార్యక్రమాలు, శాంత్యాది కార్యక్రమాలు చేసుకోవటం వల్ల మంచి చేకూరే అవకాశం ఉంటుంది. మే మాసం వైశాఖ మాసం ధనుసు రాశి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా ధనుసు రాశి వారికి ఈ యొక్క గ్రహస్థితి చూసినట్లయితే ముఖ్యంగా మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదము ఈ యొక్క ధనుసు రాశి. ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా తృతీయంలో రాహువు, చతుర్థమందు శని శుక్రుడు, పంచమందు బుధుడు, తదుపరి రవి వచ్చేసి ఈ యొక్క సప్తమ స్థాన సంచారం, షష్ఠ స్థాన సంచారం, బుధుడు కూడా షష్ఠ స్థాన సంచారం, అలాగే సప్తమ స్థానంలో గురువు, అష్టమంలో కుజుడు, నవమంలో కేతు. ఈ రకమైన సంచారం చూస్తే ధనుసు రాశి వారికి రాహు తృతీయంలో రావటం వల్ల ఏవైతే కార్యాలు ఉన్నాయో అన్ని కార్యాలు సమకూరే అవకాశం ఉంటుంది. సర్వకార్య స్థితి, సజ్జన సాంగత్యం, అనూహ్యంగా ధనప్రాప్తి, పోయిన ధనాన్ని మళ్ళీ తిరిగి వచ్చించే అవకాశం ఉంటుంది. ఆరోగ్యము, సుఖము, రాహు యోగప్రదంగా ఉన్నాడు. అలానే ఈ యొక్క శని శుక్రుడు అర్ధాష్టమ శని కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండడం, వ్యవహారాల్లో అపజయం కలగడం, బంధువు ప్రేమికులుగా ఉండేటువంటి వారికి బంధువుల నుంచి మిమ్మల్ని విమర్శించేటువంటి అవకాశం ఉంటుంది. శుక్రుడు చతుర్థమందు సంచారం చేస్తున్నారు కాబట్టి ఎంత అనుకూలమైన వాతావరణం ఉన్నా, సుఖస్థానంలో ఉన్నా ముఖ్యంగా నూతనమైనటువంటి కార్యక్రమాలు చేపడతారు. అలానే కార్లు కానీ అధునాతన వాహనాలు కానీ కొనే అవకాశం ఉంటుంది. అధునాతనమైనటువంటి టెక్నాలజీ ఉపయోగించుకొని తగు పరిష్కారాలు ఏర్పరిచే అవకాశం ఉంటుంది. బుధుడు పంచమం నుంచి షష్ఠ స్థానం సంచారం చేస్తున్నాడు. పంచమంలో బుధుడు ఉన్నంత కాలం కొద్ది ఇబ్బందికరంగా ఉంటుంది. షష్ఠంలో ఎప్పుడైతే ప్రవేశిస్తున్నాడో మే 23 నుంచి కూడా అనుకూలంగా ఉంటుంది. రవి మే 14 నుంచి షష్ఠ స్థానంలో సంచారం చేస్తున్నాడు. శత్రువు నాశనం అయిపోయి రాజానుగ్రహం కలిగి రాజప్రసాదాల్లో కానీ సామాన్యమైన గౌరవాన్ని సంపాదిస్తారు. అలానే మీ యొక్క వ్యక్తిగతమైన జీవితంలో కూడా మీరంటే ఏంటో మీకు కొంత అవగాహన కలిగే అవకాశం ఉంటుంది. సప్తమంలో గురువు సంచారం చేస్తున్నాడు కాబట్టి సకలమైన కార్యాలు జయం కలిగే అవకాశం ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా గౌరవ మర్యాద లోటు ఉండదు. కీర్తిలాభ ప్రతిష్ట, యశకీర్తిలాభాలు ఎక్కువగా ఉంటుంది. అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపడతారు. ఎక్కడికి వెళ్ళినా కూడా మిమ్మల్ని ఆదరించే అవకాశం ఎక్కువగా ఉండడం, అష్టమంలో కుజుడు ఉండడం వల్ల కొంత రక్తహీనత కానీ, అనారోగ్యం కానీ, రక్తదర్శనం కానీ, శ్వాసకోశ సంబంధించే వ్యాధులు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండడం మంచిది. అలానే అష్టమంలో కుజుడు ఉండడం వల్ల కొంత కష్టమైన పనులు చేయాల్సి వస్తుంది. అలా సునాయాసంగా మీరు దాన్ని నెరవేరుస్తారు. కేతు కూడా మీకు 9లో ఉన్నాడు. 9లో కేతు ఉండడం వల్ల సజ్జన సాంగత్యం కానీ అలా రకరకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. కేతు 9లో శుభక్షేత్రము, శుభక్షేత్ర దర్శనాలు, యాత్ర ప్రదేశాలు, ఆకస్మిక ప్రయాణాలు లాంటివి చేసే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ధనుసు రాశి వారికి యోగదాయకంగా ఉంది. ఈ యొక్క 70% యోగదాయకంగా ఉంది కాబట్టి ఈ యొక్క మాసంలో అన్ని కార్యాలు జయం చేకూరుతాయి. పోయినటువంటి ధనము మళ్ళీ తిరిగి ప్రాప్తమయ్యే అవకాశం ఉంటుంది. పోయినటువంటి సొమ్ము కూడా మళ్ళీ తిరిగి ప్రాప్తమై సకలమైనటువంటి యశకీర్తి లాభాలు ప్రతిష్ఠితమై ఉంటాయి. అంటే పేరు తెచ్చుకోవటం కానీ, మంచి పేరు రావటం కానీ ఇవన్నీ కూడా ఈ మాసం నుంచి అనుకూలంగా ఉంది ధనుసు రాశి వారికి. ఇంకా పరిష్కార మార్గాలు ఏంటంటే ధనుసు రాశి వారికి ఏ విధంగా మంచి జరుగుతుందంటే విష్ణు సహస్రనామ పారాయణ చేయడం, విష్ణుమూర్తి దర్శనం చేసుకోవడం ప్రతి శనివారం రోజు మంచి ఫలితాలు కలుగుతాయి ఈ యొక్క ధనుసు రాశి వారికి.
వైశాఖ మాసం మే మాసంలో రాహుకేతుల యొక్క ఈ యొక్క మే మాసంలో ఫలితాలు చూస్తే మీనమాసం ఈ యొక్క మీనరాశి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే ముఖ్యంగా జన్మంలో శని శుక్రుడు, 12లో రాహు మే 18 నుంచి, అలానే ద్వితీయంలో బుధుడు తదుపరి తృతీయ స్థాన సంచారము, ద్వితీయం నుంచి తృతీయంలో రవి సంచారము, చతుర్థమందు గురువు, పంచమందు కుజుడు నీచస్థితి, షష్టమందు కేతువు. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్లయితే మీనరాశి వారికి ఏళ్ళనాటి శని ప్రభావంతో జన్మస్థ శని వల్ల పాదాలు పిక్కల నుంచి పాదాల నుంచి మోకాళ్ళ వరకు నొప్పులుగా ఉండడము, దేహదార్ఢ్యం కొద్దిగా ఇబ్బంది కలగజేయటము, ఎవరు నడిచినా వెంటనే ఆయాసం రావటము, శుక్రుడు జన్మంలో ఉండడం వల్ల ఎంత విలాసవంత జీవితాన్ని గడుపుతారంటే అంత విలాసవంత జీవితం, నూతనమైన స్త్రీలు పురుషులు పరిచయం కావటం, తద్వారా నూతనమైనటువంటి ఉత్తేజాన్ని పొందడము, తద్వారా ఇంకా ఇంకా ఏమైనా నూతన కార్యక్రమాలు చేపట్టడం. తద్వారా బుధుడు కూడా మీకు తృతీయ స్థానం నుంచి తృతీయంలో సంచారం చేస్తున్నాడు. ఈ విధంగా ద్వితీయంలో ఉన్నప్పుడు కుటుంబంలో కొంతవరకు మిమ్మల్ని వ్యతిరేకించేవారు మిమ్మల్ని స్వాగతించడం, మీ యొక్క ఆలోచనలు స్వీకరించడము దాన్ని జరిగే అవకాశం ఉంటుంది. రవి తృతీయంలో ఉండడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది. ఇప్పటివరకు కూడా అనారోగ్యం ఉన్నా కూడా ఆరోగ్యం అంతా కూడా ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది. మీ సోదర వర్గం కానీ మిమ్మల్ని పొగిడే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని సహకరించే వాళ్ళు, మిమ్మల్ని ఏకాభిప్రాయించే వాళ్ళు ఎక్కువగా మంది ఉంటారు. కాబట్టి మీ యొక్క ఇండివిజువాలిటీని కోల్పోవడం అనేది ఏదైతే ఉన్నదో జరగకుండా రవి యొక్క అనుగ్రహం వల్ల మళ్ళీ మిమ్మల్ని సహకరించే వారు ఎక్కువగా ఉండడము. చతుర్థంలో అర్ధాష్టమ గురువు కాబట్టి కొంత విద్యార్థులకు కానీ పెట్టుబడులు కానీ సుఖమైన జీవితాన్ని గడిపేటువంటి వారికి కొంత అసౌకర్యం ఏర్పడే అవకాశం ఉంటుంది. అలానే పంచమంలో కుజుడు ఉండడం వల్ల తేజోహీనత, అనారోగ్యము, ఉన్నటువంటి ఇల్లు కూడా తాకట్టు పెట్టే పరిస్థితి కానీ, జ్ఞాతులతో వైరం కానీ, సంతానం వల్ల చికాకులు రాని, సంతానం మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, ధననష్టం జరిగే అవకాశం కానీ, అలానే పంచమంలో కుజుడు ఉండడం వల్ల కొంత స్థిరాస్తి కోల్పోవటం కానీ జరిగే అవకాశం ఉంటుంది. అలానే మీ యొక్క పేరు ప్రఖ్యాతలు కూడా కొంతవరకు కలకం వచ్చే అవకాశం ఉంటుంది. షష్టంలో కేతు వల్ల కొంతవరకు భయాందోళన ఉన్నా కూడా పుణ్యక్షేత్రం దర్శనం చేసుకోవడం, దేవుడున్నాడు అనుగ్రహిస్తాడు అనే భావంతో ఉండడం, క్షేత్ర దర్శనం చేయడం, నదీ స్నానం చేయడం లాంటివి చేయడం జరుగుతుంది. సత్కళ కాలక్షేపము, సజ్జన సాంగత్యము ఇలా అన్ని కూడా కేతు అనుగ్రహం ఉంది. 12లో రాహు ఉండడం, నిరాశ నిస్పృహలతో వ్యాపారం చేస్తుంటారు. ప్రయాణంలో కూడా కొంత ఆటంకాలు ఉంటాయి. ఏదైనా కూడా వాహనాలు ప్రయాణించేటప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఏదో మనం అపశకునంగా ప్రయాణించేదానికన్నా ఇష్టదేవతారాధన కానీ వెళ్ళే ప్రయాణం చేసేటప్పుడు గౌతమ సాయి నమః అనే మంత్రాన్ని జపం చేసుకోవడం వల్ల ప్రయాణం అనుకూలమయ్యే అవకాశం ఉంటుంది. అట్లానే రాహు 12లో ఉండడం వల్ల మీరు ఒకడిగేస్తే కార్యం మళ్ళీ వెనక్కు 2 అడుగులు వేసే అవకాశం ఉంటుంది. అలా జరుగుతున్నా కూడా ముందుకెళ్ళడం మంచిది.
కొంత మన మంచికే జరిగిందనుకోండి ఈ యొక్క ఆలస్యం కూడా అనుకొని ముందరకు వెళ్తూ ఉండండి. అప్పుడు కార్యక్రమాలు కూడా సఫలీకృతం అవుతాయి. మొత్తం మీద మీన రాశి వారికి అత్యధికంగా అవయోగాలు ఎక్కువగా కనపడుతున్నాయి. యోగప్రదంగా పెద్దగా ఏ గ్రహాలు లేవు. కాబట్టి వీళ్ళు నవగ్రహ స్తోత్ర పాఠం కానీ, నవగ్రహ ధ్యాన శ్లోకాలు కానీ, నవగ్రహ ప్రదక్షిణం కానీ, నవగ్రహ ధాన్యదానాలు కానీ, నవగ్రహ హోమం కానీ, ఎక్కడైనా వీలుంటే కనుక చండీ హోమాలు కానీ, ఈ యొక్క రుద్ర అభిషేకాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి మీన రాశి వారికి. మంగళం.